నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ సింహపురి కాలనీ తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయనకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఖలీల్ గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరించారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం జరగాలంటే ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందన్నారు. ఎన్నికల కోసం ప్రతిపక్ష నాయకులు ఏవేవో మాయమాటలు చెబుతున్నారని వాటిని ప్రజలు నమ్మవద్దన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం సామాన్యుడికి ఇచ్చి ఈరోజు నెల్లూరు ప్రజల సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. ఈరోజు నేను మూడో డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ జగనన్నని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో పెన్షన్ కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ ఇలాంటి ఏదో ఒక పథకం వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ప్రతి ఒక్కరూ మళ్ళా జగనన్న సీఎం కావాలని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే మళ్ళా జగన్ జగనన్న సీఎం కాకపోతే వాలంటీర్ వ్యవస్థ ఒకటి ఉంది, తప్పకుండా అది మొత్తం క్లాప్స్ అయిపోద్ది. వాళ్ళు రాగానే ముందు వాలంటీర్ మీద వాలంటీర్ వ్యవస్థ తీసేస్తా అని చెప్తున్నారు. అందుకోసం వాలంటీర్లు అందరూ ఈరోజు ప్రతి ఒక్కరు రోజు ఉదయం అవ్వగానే ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల పెన్షన్స్, ఐదో తేదీ వరకు పెన్షన్స్ పెట్టాం. కానీ పది గంటల లోపల మనకి నెల్లూరు సిటీ కానీ ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ మొత్తం కంప్లీట్ చేస్తున్నాం. అది ఒక పెద్దోళ్ళు ఎక్కడ పోకుండా వాళ్ళ ఇంటికే పాలన జరుగుతుంది ఈరోజు. అలాగే అమ్మఒడి కానీ, ఆసరా కానీ ఇలాంటి చూసుకుని బటన్ నొక్క కానీ ప్రతి ఒక్క తల్లి అక్క చెల్లెళ్ళు అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళందరూ మళ్ళీ ఇంకోసారి జగనన్న సీఎం చేసుకుంటారు అని. అలాగే నెల్లూరు సిటీ ఎంత డెవలప్ అయిందో మీరే చూస్తున్నారు. ఇక్కడే ఫోర్ వే ఈ ఏరియాలోనే చూస్తున్నాం. ఎంత ముందు ఎలాగుండింది, ఈరోజు ఆ రోడ్ పోతే చూస్తే ఎలాగుండింది. ప్రతి ఒక్క వీధిలో సన్న వీధిలో కానీ సిమెంట్ రోడ్లు వేసుకుంటూ పోతున్నాం. ఎక్కడ చూసినా డ్రైన్లు కానీ మీకు ఏ అవసరం ఉన్నా ముందు వచ్చి కార్పొరేటర్ గారు ముందు వచ్చి వాళ్ళకి ఏ అవసరం ఉన్నా తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు ఆశీర్వాదం. నేను ఒక్క సామాన్యుడిని, నేను మీకు ఎప్పుడూ అందుబాటు ఉంటా. మీరు ఫోన్ చేసినా నేనే వస్తా. వేరే వాళ్ళు ఈరోజు కొంతమంది తిరుగుతున్నారు నాయకులు, వాళ్ళు ఈరోజు మేము ఎన్టీ అని పెట్టుకుని వాళ్ళు రావడం పోవడం చూస్తున్నాం. మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, ప్రత్యేక వార్డులో కార్యకర్తలు ఉన్నారు, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. వాళ్ళు ఈరోజు రెండు నెలలు కనబడతారు, మళ్ళీ తర్వాత ఎవరు కనబడరు. ఒక గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని మీ బిడ్డలాగా అనుకుని ఫ్యాన్ గుర్తుకి మీరు సహాయం చేయాలని, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మంచి మెజార్టీ గెలిపేయాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులుగా విజయసాయిరెడ్డి అన్నగారుకి ఇది చేశారు. నిన్న చూసాం ఎంత నెల్లూరు టౌన్ కానీ రూరల్ కానీ ఎంత భారీ సంఖ్యలో ఆయనకి స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరు చూశారు. ఆయన రాగానే ప్రతి ఒక్క కార్యకర్తలో నాయకులు ఉత్సాహంగా ఉంది.
నెల్లూరు పాత జిల్లా టెన్కు టెన్ ఎంపీ మొత్తం ఇక్కడ మంచి మెజార్టీతో గెలుస్తారని మీ ఆశీర్వాదం అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
One Nellore.